ఇప్పుడు ఒక ధర్మ సంకటం, మనం పిలవగానే మన కార్యక్రమాలన్నింటికీ వచ్చి అందరినీ చక్కగా పలకరించి చక్కటి సందేశాన్ని ఇస్తారు మన సారు. వ్యక్తిగా వ్యక్తిత్వంలో ఎంతో ఉన్నత శిఖరాల్ని అధిరోహించినటువంటి వారు చంద్రునికో నూలుపోగులాగా ఇంత దూరం వచ్చి మనతో ఇంత కల సమయం గడిపినప్పుడు సన్మానించుకునే ధర్మం ఉందా లేదా? మనది ఉన్నది అని చెప్పండి సార్. మా అందరి రిక్వెస్ట్ అనమాట ఇది. అందుకోసమే ఇలా మిమ్మల్ని ఒక మినిస్టర్గా, ఒక ముఖ్యమంత్రిగా సన్మానం చేయించుకోగలగాలి మీరు.
నిల్చో నిల్చో ఇలా నిల్చో నిల్చో, ఏం కదా మనం.
Thank you sir, thank you very much. నాకు ఇవ్వండి, నేను ఉంచుకోనా? Okay sir. Ashok గారు, మీకు ఒక చిన్న బాధ్యత. నెక్స్ట్ భూసారప్ గంగాధర్ గారు. భూసారప్ గంగాధర్ గారు M I S coordinator, M R C, Kanpur educational department, Nirmal నుంచి వచ్చారు.
వీరు కుమ్మరి జాగృతి మరియు వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యం లోపల ఎన్నో సామాజికమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. లోకమాన్య సహకార సంఘాన్ని స్థాపించారు. అలాగే N T R Marg colony welfare development కోసం ఎంతో కృషి చేశారు. తర్వాత సమగ్ర శిక్ష ఉద్యోగుల నిర్మల్ డిస్టిక్ వ్యవస్థాపక అధ్యక్షులు భూసారపు గంగాధర్ గారు. వీరు ఇంకా ఎన్నో సమాజ హితమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తించాలని, ఎన్నో ఉన్నతమైనటువంటి పురస్కారాలని కూడా పొందాలని మనస్ఫూర్తిగా ఈ వేదిక వైపు నుంచి కోరుకుంటున్నాము. Thank you sir, thank you very much. Next Kasula Arun Kumar. Kasula Arun Kumar గారు రెడీగా ఉండండి. వీరు సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నారు రంగారెడ్డి డిస్టిక్లో, మహేశ్వరం మండలం శ్రీగిరిపురం నుంచి వచ్చారు. వీరు ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగిగా సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తూనే బ్లడ్ డోనర్ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాల్ని చాలా విస్తృతంగా చేపడుతుంటారు. రక్తదానం అంటే అంత ఈజీ కాదు, ప్రాణదానం అది ప్రాణదానంతో సమానం. వీరు మహాత్మా గాంధీ నేషనల్ ఎక్సలెన్స్ అవార్డుని రెండు వేల ఇరవై మూడులో పొందారు. కాసుల అరుణ్ కుమార్ గారు, please come on to dais sir. Ugadi Seva Puraskar రెండు వేల నలుగు ఇరవై నాలుగు సంవత్సరంలో నిషా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పొందారు. వీరు అరుణిజం ఆర్గనైజేషన్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. వీరు అభాగ్యులకు బ్లాంకెట్లను డిస్ట్రిబ్యూట్ చేయడము, ఆహార పదార్థాలని డిస్ట్రిబ్యూట్ చేయడము, స్టూడెంట్స్కి స్టేషనరీ ఐటమ్స్ని పంచడము, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ చాలా రంగాల లోపల మంచి హృదయంతో ముందుకెళ్తున్నారు. మీ సహృదయానికి ధన్యవాదాలు సార్. మీరు ఇంకా చాలా గొప్ప కార్యక్రమాలు నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా వేదికపై నుంచి కోరుకుంటున్నాం. Thank you sir, thank you very much. Next K B Narasimha గారు, జర్నలిస్ట్. ఓకే, వీరు ఇంకా రానట్టున్నారు.
చెరుకుపల్లి ఉపేందర్ గారు, చెరుకుపల్లి ఉపేందర్ రావు గారు వీరు మణుగూరు నుంచి వచ్చారు. వృత్తిరీత్యా కండక్టర్గా పనిచేస్తుంటారు. వీరు మొల్లమాంబ విగ్రహ ప్రతిష్టాపనలు చేస్తూ ప్రతి సంవత్సరం మొల్ల జయంతిని విజయవంతంగా నిర్వర్తిస్తుంటారు. Serial number eighteen. వీరికి మన కమ్యూనిటీ అంటే చాలా ప్రేమ. వీరు అనేక కార్యక్రమాలు నిర్వర్తించి ముందుకి విజయవంతంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇప్పుడు doctor G Nagarani, doctor G Nagarani రెడీగా ఉండండి please. Thank you sir, thank you very much. Doctor
Nagarani number.
doctor G Nagarani సివిక్స్లో ప్రభుత్వ జూనియర్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నారు. వీరు చిన్నగొట్టిపల్లి నుంచి వచ్చారు, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. చెప్పాను. వీరు మధ్యతరగతి కుటుంబం నుంచి ఎన్నో కష్టాలు కన్నీళ్లను భరించి ఉన్నతమైనటువంటి ఆశయం కొరకు కృషి చేయాలని సంకల్పించి గొప్ప సంకల్ప బలంతో ఈ స్థాయికి వచ్చారు. వీరు పలుమార్లు ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డులు అందుకున్నారు. ఇంకా మీరు ఎన్నో రకాలైనటువంటి అవార్డులు పొందాలని, ఇంకా చాలా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా ఈ వేదికపై నుంచి కోరుకుంటున్నాం. మధ్యలో వీలు కాదండి, ఒక్క నిమిషం, ఇక్కడదే వస్తుంది. మీరు వెళ్ళండి.